యాదాద్రి భువనగిరి జిల్లా కైలాసపురం కాచారంలో శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కార్తీక వైకుంఠ చతుర్దశి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నప్రసాద వితరణ డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త హైదరాబాద్ సముద్రాల ఆంజనేయులు శోభారాణి పూజ సందర్భమునకు పత్రికా విలేకరులకు సన్మానం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కైలాసపురం కాచారంలో శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కార్తీక వైకుంఠ చతుర్దశి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నప్రసాద వితరణ డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త హైదరాబాద్ సముద్రాల ఆంజనేయులు శోభారాణి పూజ సందర్భమున పత్రికా విలేకరులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కండేయ భక్తులు రఘునాథపురం భోగ పాండురంగం, భోగ వెంకటేశం, సామల కృష్ణయ్య, సుశీల, లావణ్య, సువర్ణ తదితరులు పాల్గొన్నారు. ఈరోజు అన్నదాత సముద్రాల నవీన్ కుమార్, స్వాతి, అంబికా దర్బార్ డీలర్ ఉప్పల్ వాస్తవ్యులు నిర్వహించారు.
సంప సార్ మన దాంట్లో తీయవా?
ఫోటో క్లారిటీ
వాసవి జై జై రేణుకామాత. యాదాద్రి భువనగిరి జిల్లా కాచారం పరిధి కైలాసపురం శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ జగేంద్ర మహాప్రభు పాలేంద్రముని గురుదేవుని ఆశీస్సులతో శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మా కులదేవత ప్రాంగణంలో ఈరోజు కార్తీక వైకుంఠ చతుర్దశి ప్రత్యేక పూజ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగడం, దీపారాధన, అమ్మవారి అభిషేకం, దీపారాధనతో పాటు కుంకుమార్చన, అతిథులకు సన్మానం, ముత్తైదులకు పసుబొట్టు, వస్త్రదానం, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఈ కార్తీక మాసం నాలుగు వారాల నుంచి జరుగుతున్నాయి. రేపు కూడా కార్తీక పౌర్ణమి. పసుపు రంగు వాడతావు కాబట్టి
లేదు, అవార్డుంది.
నీ గురువు ఏమో మార్కండేయ స్వామి తెలిసే, కంఠ మహేశ్వరుడు.